శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ గుహుని వృత్తాంతము చివరి భాగము. మరునాడు ఉదయము వందిమాగధులు వచ్చి స్తోత్రం చేశారు, పాటలు పాడారు, దంతధావనం చేసుకోవడానికి నీళ్లు పెట్టారు, వేడినీళ్లు పెట్టారు, పన్నీరు పెట్టారు, పూజ చేయడానికి తులసి నీరు పెట్టారు, పుష్పాలు పెట్టారు. ప్రభువుకి కొంచెం దగ్గరకు వచ్చి చూశారు. వారికి ప్రభువును ముట్టుకోవడానికి అర్హత లేదు. అక్కడే కౌసల్య సుమిత్రలు ఆదమరచి నిద్రపోతున్నారు. కొడుకు గురించి బెంగ పెట్టుకుని వారికి రాత్రంతా నిద్రలేదు. ప్రభువు కదలడం లేదని వారిని లేపి అడిగారు. కౌసల్య గబాలున పరదాలోకి వెళ్ళి ఆయనను కదిపి చూసింది. అప్పటికే దశరథ మహారాజు ప్రాణములను విడిచిపెట్టేశాడు. ఆయన మరణ సమయానికి ఉత్తరక్రియలు చేసేందుకు ఒక్క కొడుకు కూడా దగ్గర లేడు. అది దశరథుని దౌర్భాగ్యము. కానీ దశరథుడు మాత్రం హా రామ హా రామ అంటూ రామనామం చెప్పుకుంటూ దేహమును విడిచిపెట్టి ధన్యతను పొందాడు. ఆయన శరీరాన్ని విడిచిపెట్టాడు అన్న విషయాన్ని ఇతరులైన మంత్రులు వారు వచ్చి నిర్ధారణ చేసిన తర్వాత అంతఃపురం అంతా క్రౌంచపక్షులు ఏడ్చినట్లుగా బిగ్గరగా ధ్వని చేస్తూ ఆ పత్నులందరూ ఏడుస్తున్నారు. కౌసల్య దుఃఖానికి అంతే లేదు. కైకా, నీ కోరిక తీరింది. ఏ భర్త రాముడు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు విధవవు అయిపోతావని అంటూనే ఉన్నాడో అది సత్యం అయింది. మేము అటు కుమారులకి దూరమయ్యాము, ఇటు భర్తకి దూరమయ్యాము. అన్ని విధాలా బాధ పొందుతున్న వాళ్ళము మేమని కౌసల్య వ్యగ్రత చెందుతూ ఉండగా నలుగురు కుమారులు ఉన్నప్పటికీ అంత్యేష్టి సంస్కారం నిర్వహించడానికి ఒక్క కుమారుడు కూడా అందుబాటులో లేరు. ధర్మమూర్తియే దండకారణ్యంలో పద్నాలుగు సంవత్సరములు ఉండడానికి రాముడు వెళ్ళిపోయాడు. రాముడిని అనుగమించి లక్ష్మణుడు వెళ్ళిపోయాడు. భరత శత్రుఘ్నులిద్దరూ చాలా దూరంలో తాతగారైన అశ్వపతి మహారాజు సమక్షంలో కేకయ రాజ్యంలో ఉన్నారు. ఇప్పుడు కుమారుడు ఉంటే తప్ప అంత్యేష్టి సంస్కారం నిర్వహించకూడదు. కుమారుడికి మాత్రమే ఆ హక్కు ఉంది. ఎందుచేత అంటే తండ్రి తనలో ఉండే తేజస్సుని భార్య యందు ప్రవేశపెడతాడు. తండ్రి తేజస్సు సర్వావయవముల నుండి కదులుతుంది. అందుకే ఆత్మావై పుత్ర నామాసి అంటారు. కదిలినప్పుడు తండ్రి హృదయస్థానం నుండి కూడా తేజస్సు బయలుదేరి స్త్రీలోకి ప్రవేశిస్తే స్త్రీ తన సర్వాంగముల నుండి తేజస్సును కలుపుతుంది. కలిపితే పుత్రుడు జన్మిస్తాడు. అందున పెద్ద కుమారుడిగా జన్మించిన వాడు ఎవడు ఉంటాడో ఆయన దేవతల చేత అనుగ్రహింపబడి జన్మించినవాడు. అందుకని మొట్టమొదటి పుట్టిన కొడుకుని ధర్మ సంతానమని పిలుస్తారు. ఏ ఏ కారణం చేత కూడా పెద్ద కుమారుని వేరొకరికి ఇవ్వకూడదు. అందుకని ఇంట్లో పెద్ద కొడుకును పెద్ద కోడలికి ప్రధానమైన బాధ్యత ఉంటుంది. రాముడు ఎక్కడ ఉన్నాడో తెలియదు. అరణ్యవాసంకు వెళ్ళిపోయాడు, వెనక్కి రాడు. మరి అంత్యేష్టి సంస్కారము కొడుకులు చేయాలి. ఆ కారణం చేత దశరథుని శరీరాన్ని తైల ద్రోణిలో ఉంచారు. ఆ రోజుల్లో కూడా అటువంటి రసాయనిక ప్రక్రియలు, రసాయనముల యందు శరీరమును నిల్వ చేసే పద్ధతి ఉండేదన్నమాట. ఒక పెద్ద ద్రోణిలో తైలమును నింపి అందులో దశరథ మహారాజు శరీరమును ప్రవేశపెట్టి భద్రపరిచారు. ఎందుకంటే రాముడు లక్ష్మణుడు రారు, భరత శత్రుఘ్నులు రావాలి. వారు యుధాజిత్తు దగ్గర ఉండిపోయారు. అందరూ బెంగ పెట్టుకుని బాధపడుతూ ఉన్నారు. ఆ రాత్రి ఎట్లాగో గడిచింది. కుమారులు రావాలి, వచ్చి అంత్యేష్టి సంస్కారం నిర్వహించాలి.
మరునాడు ఉదయం మహర్షులందరూ ఒక్కసారి సభామంటపానికి చేరారు. చేరి వశిష్ఠ మహర్షిని పిలిచారు. వశిష్ఠుడు పెద్దవాడు, మహానుభావుడు, బ్రహ్మర్షి, రాజుకి పురోహితుడు, రాజుకి అత్యంత సన్నిహితుడు, ధర్మమెరిగినవాడు, వేదములు చదువుకున్నవాడు, ప్రాజ్ఞుడు, తపస్సు చేసినవాడు, ఆయన సత్యవాక్యం కలిగినవాడు కనుక ఒక్కసారి వశిష్ఠుని పిలిచి ఆయనను ఒక ఉత్తమాసనంపై కూర్చుండజేశారు. మార్కండేయుడు, మౌద మౌద్గల్యుడు, వామదేవుడు, కాశ్యపుడు, కాత్యాయనుడు, గౌతముడు, జాబాలి వంటి మహర్షులందరూ వశిష్ఠుని నాయకత్వంలో సమావేశమయ్యారు. ఒకరోజు రాత్రి రాజు లేకుండా రాజ్యం గడపవలసి వస్తే నూరు సంవత్సరములు గడిచినట్లు ఉంది. రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు. రాజులేని రాజ్యం మీద శత్రువుల దృష్టి పడుతుంది. అంతేకాకుండా రాజు కానీ సింహాసనం మీద కూర్చుని ఉండకపోతే, రాచరికం సరిగ్గా నడవకపోతే, ప్రభుత్వం అన్నది ఉన్నది అన్న విషయం లోపిస్తే ఎన్ని ప్రమాదాలు జరుగుతాయో రామాయణంలో చెప్పారు. వారందరూ వశిష్ఠునితో రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు. రాజు సింహాసనం మీద కూర్చుని ధర్మబద్ధమైన పరిపాలన అందించనప్పుడు, రాజు లేనప్పుడు, ప్రభుత్వం లేనప్పుడు మెరుపులతో కూడిన వర్షం పడదు. మెరుపులతో కూడిన వర్షం పడితే భూమి అంతా తడిసి పంటలు పండే అవకాశం ఉంటుంది. కొద్ది చినుకులతో కూడిన వర్షం పడితే ఆగిపోతే తీవ్రమైన చీడలు, రోగములు బయలుదేరుతాయి. రైతులు గుప్పెటి నిండా గుప్పెటి నిండా పట్టుకుని విత్తనాలు చల్లడానికి ఇష్టపడరు. రాజ్యంలో ఏ కుటుంబంలోనూ కూడా భర్త మాట భార్య వినదు, తండ్రి మాట పిల్లలు వినరు. అరాచక పరిస్థితులు ఏర్పడతాయి. దానితో పాటుగా ఎక్కడా యజ్ఞయాగాది క్రతువులు చెయ్యరు. ఒకవేళ యజ్ఞయాగాది క్రతువులు జరిగినా దక్షిణలు ఇవ్వరు. పురాణములు, కావ్యములలోని విశేషములను విపులీకరించి వివరించడానికి పండితులైన వారు ముందుకు రారు. ఒకవేళ వచ్చినా వారు సంతోషపడేటట్లుగా వారికి భూరి సంభావనలను ఇవ్వరు, ముందుకు రారు. ఆడపిల్ల కనబడితే వేధి వేధించుకు తినే చెడు చూపు కలిగిన మనుష్య రూపమైన యవ్వనంలో ఉన్న మృగాలు బయలుదేరుతాయి. మృగమైతే కేవలం శరీరాన్ని తింటుంది. మనుష్య మృగాలు చూపులతో ఆడపిల్లలను తింటాయి. అందుకని వారి చూపులకు భయపడి ఆడపిల్లలు ఒంటరిగా బయట తిరగలేరు. ఎక్కడో కొండలలో కోనల్లో కూర్చుని అద్వైత సిద్ధిని పొంది జ్ఞానమును అపేక్షించి తపస్సు చేసుకునే మహాపురుషులైన వారు దొరికిన దానితో తృప్తిపడి జీవితాన్ని గడిపేవారు. గ్రామంలో ఉండే వీధుల్లో తిరిగి దొరికిన పదార్థాన్ని స్వీకరించి కుక్షిని పోషించుకునేవారు అలా గ్రామంలోనికి వచ్చి తిరగడానికి ఇచ్చగించరు. విశేష ధనార్జన చేసిన వర్తకులు సక్రమంగా జీవించలేరు. కొద్దిగా ధనమున్నవాడికి కంటి నిండా నిద్ర పట్టదు. అది నా పొలము, ఇది నా భూమి అని చెప్పగలిగిన వాడు ఉండడు. ఎవరు ఎప్పుడు భూమిని ఆక్రమిస్తాడో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అన్నిటినీ మించి ప్రజల్లో నిస్పృహ, నిరాశ చోటు చేసుకుంటాయి. ఏ కార్యక్రమము సరిగ్గా నడవదు. ప్రజలందరూ ఉత్సాహరహితమైన స్థితిలో ఉంటారు. రాజే సత్యం, రాజే ధర్మం, రాజే తల్లి, రాజే తండ్రి, రాజే దైవం, రాజే సమస్తం. అటువంటి రాజు లేకుండా సింహాసనం ఖాళీగా ఉండిపోతే రాజ్యంలో విశేషమైన కలకలం బయలుదేరుతుంది. అందుచేత సింహాసనం ఖాళీగా ఉండడానికి వీల్లేదు అన్నారు. యమధర్మరాజుకు ఒక్క విధే ఉంటుంది. ఆయన ప్రాణములను ఉగ్గడిస్తాడు. ఇంద్రుడు వర్షాన్ని కురిపిస్తాడు. వాయువు గాలి వీచేటట్లు చేస్తాడు. కానీ రాజు అష్టదిక్పాలకులకు సమస్తమైన విధులను తాను నిర్వహిస్తాడు. ప్రజలు సంతోషంగా బ్రతికేటట్లు, అన్నం తినగలిగేటట్లు, ఉన్నదానితో తృప్తిగా ఉండేటట్లు, ఎవరి వృత్తియందు వారు సక్రమంగా ప్రవర్తించేటట్లు రాజు చేయగలడు. అందుచేత రాజులో రాజు లేని రాజ్యం ఉండడానికి వీల్లేదు. కాబట్టి తొందరగా సింహాసనం మీద కూర్చోబెట్టి ఇక్ష్వాకు వంశ సంజాతుడైన వాడికి పట్టాభిషేకం చెయ్యవలసింది అన్నారు. అప్పుడు వశిష్ఠుడు, ఇందులో మీరు కానీ నేను కానీ ఆలోచించవలసిన విషయం లేదు. ఎందుచేతనంటే మహానుభావుడైన దశరథుడు శరీరాన్ని విడిచిపెట్టే ముందు భరతుడు రాజ్యాభిషిక్తుడు కావాలని, రాముడు పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చెయ్యాలని నిర్ణయించాడు. ఆ కారణం చేత భరతుడిని పిలిపించి సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేయాలి. కానీ భరతుడు ఇప్పుడు తన తాతగారైన కేకయరాజు గారి దగ్గర, మేనమామగారైన యుధాజిత్తు వద్ద ఉన్నాడు. చాలా దూరంలో ఉన్నాడు. అతనిని పిలిపించడానికి సమయం పడుతుంది. వెంటనే దూతలను పంపి భరతునిని ఇక్కడికి రప్పించి అతనికి పట్టాభిషేకం చేద్దామని చెప్పాడు. భరతుని తీసుకురావడానికి సిద్ధార్థుడు, విజయుడు, జయంతుడు, అశోకుడు, నందనుడు అనే దూతలను పురమాయించారు. వారిని పిలిచి, మీరు అత్యంత వేగంగా పరిగెత్తగల అశ్వములపై ప్రయాణం చేసి కేకయరాజ్యం చేరుకోవాలి. కేకయరాజు గారికి విశేషమైన ధనాన్ని బహుమతిగా ఇవ్వాలి. ఇరవై కోట్ల రూపాయలను ఆయనకు బహుమానంగా ఇవ్వండి. పది కోట్ల రూపాయలు ఆయన కుమారుడైన యుధాజిత్తుకు ఇవ్వండి. దానితో పాటుగా పట్టు వస్త్రాలను, కంబళ్లను, వజ్రాలను, రత్నాలను, వైఢూర్యాలను తీసుకువెళ్ళి వాటినన్నిటినీ వారికి బహుకరించండి. అక్కడికి వెళ్ళి మాట్లాడేటప్పుడు మాత్రం ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ రామచంద్రమూర్తి అరణ్యములకు వెళ్ళిపోయినట్లు కానీ, దశరథ మహారాజు శరీరాన్ని విడిచిపెట్టినట్లు పెట్టినట్లు కానీ, సింహాసనం ఖాళీగా ఉన్నట్లు కానీ, ఇవాళ ఇక్ష్వా ఇక్ష్వాకు వంశంలో గొప్ప సంక్షోభం తలెత్తినట్టు కానీ ఎవ్వరికీ చెప్పకూడదు. ఇంటి విషయాన్ని ఇంటిలోనే చక్కబెట్టాలి. భరతుడిని నేను కుశలం అడిగానని చెప్పండి. కొన్ని కానుకలను నా పేరున వశిష్ఠుడు పంపాడని చెప్పి భరతునికి అందజేయండి. ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఉత్తర క్షణంలో బయలుదేరి అయోధ్య చేరుకోమని నేను ఆజ్ఞాపించానని భరతునికి చెప్పండి అని చెప్పాడు. వారు వశిష్ఠుని ఆజ్ఞ ప్రకారము సంభారాలను సమకూర్చుకుని కేకయరాజు రాజధానికి తొందరగా చేరుకోవాలనే ఉద్దేశంతో ఎక్కడ ఆగకుండా అడ్డుత్రోవను బయలుదేరారు. అయోధ్య నుండి పడమటికి బయలుదేరి అపరతాళం అనే పెద్ద పర్వ పర్వతాన్ని దాటి మాలినేయి నదీ తీరం గుండా ప్రయాణం చేసి ప్రలంబ పర్వతానికి ఉత్తరం వైపుకు తిరిగి అక్కడ నుండి మరలా పశ్చిమాభిముఖంగా ప్రయాణం చేసి హస్తిన నగరాన్ని సమీపించి అక్కడ ప్రవహిస్తున్న గంగానదిని దాటి మళ్ళీ పశ్చిమాభిముఖంగా తిరిగి అక్కడి నుండి కురుదేశంలో ఉండే జాంగాలం అనే గ్రామంలోకి వెళ్ళి దాని మధ్యలోంచి పాంచాల రాజ్యాన్ని చేరి అక్కడ శరదండం అనే నదిని దాటి మళ్ళీ పశ్చిమాభిముఖంగా ప్రయాణం చేసి నికోల వృక్షము అనే ఒక మహావృక్షాన్ని చేరి ఆ చెట్టు మీద ఎప్పుడూ దేవతలు ఉంటారు. ఆ చెట్టుకు ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి అక్కడి నుండి కుళింగపట్టణం చేరి అక్కడి నుండి అభికాలము అనే గ్రామాన్ని చేరుకుని అక్కడ ఇక్షుమతీ నదిని దాటి ఇక్షుమతి దగ్గర దోషులతో నీరు త్రాగుతూ వేదాధ్యయనం చేసేవారు ఉంటారు. దశరథ మహారాజు గారి పూర్వీకులు అక్కడ అక్కడే ఉండేవారు. బాహ్లీక దేశాన్ని చేరుకుని దాని మధ్యలోంచి ప్రయాణం చేసి సుదానం అనే విష్ణు ప్రదేశాన్ని చేరుకుని అక్కడ నమస్కారం చేసి అక్కడ నుండి విపాస అనే నదిని దాటి శాల్మలీ వృక్షం అనే ఒక గొప్ప ప్రాంతాన్ని సందర్శించి అక్కడి నుండి బయలుదేరి రాత్రికి కేకయ రాజ్య రాజధాని గిరివ్రజాన్ని చేరుకున్నారు. బడలిక చెందిన గుర్రాలకు విశ్రాంతి ఇవ్వడానికి మధ్యలో ఎక్కడైనా ఆగారు కానీ తమకి తాము విశ్రాంతి తీసుకునేందుకు ఎక్కడా ఆగలేదు. రాత్రి పగలు అని చూడకుండా ప్రయాణం చేసి వచ్చారు. తెల్లవారగానే భరతుని దర్శనం చేసుకున్నారు. ఇంతటితో ఈ కథ సమాప్తము. రామజయం శ్రీరామజయం.